ములుగట నువ్వు పొడిచినా సర్లే ఫస్ట్ అది తగ్గన.
ఏడనా పో, తొందరగంట పోనా. దొంగలు పట్టినంటే వాడు అదిలిచ్చాడు అరుణ్ గాడు. తొందరగా పో.
పొడిపోసే వాళ్ళు ఇంటికి వినారా ఎట్లా?
ఓ దొక్కుతానంట.
కనీసం జతలు చెప్పినా పడినా అడ్డలైన్లు పోయండి, గ్యాపులు కానీ బండలు పోయినసాటన పోయండి.
ఎత్తబడ్డ మాకులు ఇంకా.
రాయుడు ఓపిక చేస్తాడు పాపం. కానీ వద్దు కానీ
ఇలా
అడిగిపోతారు ఆడైనా
నేనేమల్లి స్వామి వాళ్ళే ఎటు కొట్టాడుకున్నారు.
స్వామి. యల్లనూరు మండలం ఇవి ఇప్పుడు ఇవే ఇప్పుడు కట్టేటివి ఏటూరువే,
యావి
కాదు కాదు, ఏటూరు కొండాపురం మండలం,
కడప జిల్లా కదా.
కడప జిల్లా.
ఫోటోలు ఏదో ఏమో కనబడి అయితే తీయకుండా పెళ్ళి
అవసరం అంటే ఫోన్ చేస్తాడు అసలు మనం ఫోన్ చేస్తే.
ఎత్తలే. నేను పదహైదు వేలు లెక్కించిన. ఒకసారి పదివేలు ఇచ్చినాము, మళ్ళీ పెళ్ళి అయిపోతాను పది ఐదు వేలు ఇచ్చినాము. తొమ్మిది పంతొమ్మిది వేలు మాట్లాడినారు. నలభై వేలు మాట్లాడితే పంతొమ్మిది వేలు కానీ నలభై బయట మేము మాట్లాడుకున్నాం, నలభై వేలు మాట్లాడుకున్నాం బయట. పంతొమ్మిది వేలకే చేస్తాలే అది ఇది అని. ఇచ్చింది చూడు అబుతూ బుద్ధి బేటాకి వేస్తాడు. మళ్ళీ ఫోటోలు అంటే పెళ్ళి నావి రూపాయలకే తెచ్చినది. అర్థం కాలేదు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారో జత వారు బయలుదేరి రావాలా. సిరిగేపల్లి గ్రీతేశ్వరరెడ్డి గారు, గంజిగుంటపల్లి వారి జత రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు ఏటూరు వారి జత పదైదో జతగా పోటీలో ఉన్నాయి. పదవారు బయలుదేరి రావాలా? కేక కేక.
బొక్క ఇసురేసి రాయికి మూడు కేజీలు ఇసుక మూట వేసి బాగా నీళ్లు పోసి తట్ట తాడుతో కడితే అప్పుడు దీనిలో కథ
అవును, మనోజ్ కొన్నారు.
అవం పలకాలి అసలు
పమిడి అంజయ్య చౌదరి గారి జ- దగ్గర నుంచి కొన్నారు రెండు పళ్ళ జత.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. కేక. పిఆర్ పిల్లలు నాటారా ఎక్కువ రాజు పిఆర్ పిల్లలు దుర్గా చూస్తావు కొడతావేం రావాలని పగ్గాలు తీసుకోరా రాజు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాట్రెడ్డి మహేశ్వర్, కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారి జత పోటీలో ఉన్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదిహేడు రెడీగా ఉండాలి. బాపరయ్య
కంట్లేకి తాడు పడుతుంది, తాడు మర్చుకో రాజు, కంట్లేకి తాడు మర్చుకో. వల్ల పోయినాక
రంగయ్య భయపడతానండి, నాకు తగులుతాడేమో దొంగడు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయా? ఆహా ఇప్పుడు దొరికించుకున్నాడు రాజుగారిని. ఏ
స్వామి కొద్దిగా వెనక్కుండు స్వామి, స్వామి కుర్చీ వెనక్కేసుకో కొద్దిగా. అట్లా ఉండు అట్లా.
పూర్తిగా టచ్ కావాలగా
ముగ్గు లేదా నీళ్ళల్లో? పొడి పోసేవాళ్ళరు, పొడి పోసేవాళ్ళరు.
ఎవరో పోయమని చెప్పండి.
స్వామి
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆడ కూర్చోబండి, ఆడ కూర్చోబండి, కుర్చీలు ఎత్తకపోయి ఆడ కూర్చోబండి స్వామి.
ఒకరు కూర్చుంటే మేడ.
కేక.
ఏయ్! కేక, ఆహాహా. యాటికి దూరాలా?
హలో,
దూరు.
ఏడా?
ముగ్గురు మనుషులు ఉన్నారు. రాజుగారు ఒకరు తోలుకుంటున్నాడు, మీరు ఈ పక్కకు.
ఏమంటే కట్టకూర పెట్టా ఎంత పెట్ట
తిరగద్దండి ఒకరు
ఏయ్!
కట్టం బాగుంది.
మంచి మైలవరం బ్రీడులే.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆ! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆహాహాహాహా. ఏయ్! ఏయ్! ఏదో శినాకాయలు చేయకే. చెట్టు బతుకుతే ఐదు లక్షలు, చెట్టు కడితే ఐదు వేలు. కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు ఏటూరు. అన్ని సినా చెట్లే. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకబడి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి వారి జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రావాలి గంజిగుంటపల్లి వారు జయలక్ష్మి రెడ్డి గారు బయలుదేరి రావాలా? పదిహేడు రెడీగా ఉండాలి స్వామి. ఏం బాబు కడుగుతున్నారా? అవును స్వామి, చూస్తాను.
నిజమే అదేవి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పర్లేదు, బాగా నడుస్తా ఉంది.
ఎనిమిదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పట్టకాకు పట్టకాకు గణాచి ముందే ఇది ముందే నడుస్తాదిలే, ముందే
అబ్బా ఎవరైతే బాగా నడిపించుకుంటారే రాజు, మామాళ్ళ సవాల్. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగులకు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కొడితే విడతాడు.
ఏ అది కొట్టేదానికే వచ్చారా మీరు ఈరోజు? కోసి కుప్పకెత్తారు. ఆహా
ఖర్చు సంపాదించుకోండి. ఇది పదైదా పదహారా? పదహారు సమితి, చిన్న సమితి పదైదా?
అదైతే
పదైదు అది.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పదహైదు పదహైదు స్వామి.
ఏడో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా, సిక్స్లు ఫోర్లు ఏడు గంటలకు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇండియా దక్షిణాఫ్రికా. అబ్బా, ఆహా ఆహా. రాజు స్వామి కాడైపోయినాక నీ లైన్లు పంపించు.
పంపిస్తామని
పోసేటలు ఇద్దరు మంచాలు పెట్టినారు వాళ్ళు. మధ్యాహ్నం పోయినారు, ఈ మధ్య లేదు.
ఉండారు ఉండారు వారు కూర్చుందే సార్ ఉండారు
నువ్వు వచ్చే ఖచ్చితంగా జరుగుతుంది మొన్న ఏం ఇంకా పదహైదుకే మూడు ఉన్నాయి.
కూర్చున్నారు కూర్చున్నారు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇంకా దెంగితే అర్ధ అంటే ఒక గంట, ఇరవై నిమిషాలు టైం అంటే ఎట్లయినా.
ఎనిమిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా అబ్బా రాజు, ఒరే జనాలు చూస్తున్నారా? పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు ఎనిమిదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు ఏటూరు వారి జత పోటీలో ఉన్నాయి.
సిరిగేపల్లి గ్రీతేశ్వరరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పదిహేడో జత రెడీగా ఉండాలా? అబ్బా, మీరు వెనకాల ఏం వాళ్ళకు నిలబడండి. అవి ఇంతమంది తిరగలా. కేక. సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరం మూడు వేల అడుగుల దూరాన్ని మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక నిమిషం పదహైదు సెకండ్లు ఏడో స్థానానికి వెనుకబడి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. అబ్బా,
ఐదు వేసేదానే
మూడు నిమిషాలు.
పీకుడే పీకుడు.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగులము లాగితే ఎనిమిదవ స్థానంలో, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి పదిహేడు అడుగులు లాగితే ఏడవ స్థానంలో, యాభై ఎనిమిది అడుగులు లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి. ఆ సమయము రెండు నిమిషాలు.
జీతగాయలకి ఏమన్నా వస్తాయి. ఆ వారు కూడా బాగాలేవు, అది కూడా బాగాలేవు. ఇంటి కూడా ఏం దానికి గాలిచేట ఏమన్నా పెట్టినాము. మూడు గుర్తు అడిగాను.
ఆహా జై అబ్బా స్వామి, ఒక్క నిమిషం.
దేనికి?
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగులం లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు.
ఏ అమాస్
ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి పదిహేడు అడుగులు లాగాల.
మళ్ళీ
ఇరవై సెకండ్లు,
సామస్తాడు, మళ్ళీ కూర్చోడు ఈడ.
పది సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు, మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల ఒక్కంగులం దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో ఇరవై ఆరు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. సిరిగేపల్లి ప్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి వారి జత రావాలి. పదిహేడవ జత వారు సోప్స్వాముల ఆశీస్సులతో కట్టుబడి రౌలీ మేడం గారు, అలగనూరు వారి జత రెడీగా ఉండాలి.